Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పాపను లేపాలి, లేపి స్కూల్కి రెడీ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే నేను మాకు కింద పాల ప్యాకెట్ వస్తుంది కంట్రీ డిలైట్ నుంచి, వెళ్ళి తీసుకొని వస్తాను. చలో,
ఇంకా పడుకునే ఉన్నారు మా వాళ్ళు. ఇక్కడ బాబు, అక్కడ పాప, మా హస్బెండ్. వాళ్ళని లేపాలి, పాపని లేపాలి. ఇప్పుడు
కిందకి వెళ్ళి తీసుకొని రావాలన్నమాట. హాట్ వాటర్ పెట్టి పాపను లేపి స్నానం చేపిస్తాను. ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకుంటాను. ఫస్ట్ టీ పెట్టుకొని పాపకి ఇడ్లీ వేసేస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టీ పెట్టుకుంటాను. టీ పెట్టుకొని పాపకి ఇడ్లీ వేసి హాట్ వాటర్ పెట్టి పాపని లేపుతాను. ఇప్పుడైతే టీ పెట్టుకుంటాను. నాకైతే ఫస్ట్ మార్నింగ్ లేవగానే టీ అలవాటు అనమాట, కంపల్సరీగా టీ తాగుతాను. టీ పెట్టుకొని ఇడ్లీ వేసి ప్లేట్స్ అన్ని వాష్ చేస్తాను. నైట్ పెరిగేసాను, తోడుకుందో లేదో చూడాలి. ఇంకొద్దిసేపు ఉంచాలి బయటనే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేశాను, ఇంకా టీ అయిందనమాట. ఇప్పుడైతే కొంచెం టీ పోసుకొని తాగేస్తాను. టీ తాగకపోతే మార్నింగ్ లేవగానే ఏదో మిస్ అయిపోయిన ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో కంపల్సరీగా టీ అయితే తాగుతాను రోజు. టీ తాగి దానిపైన టీ ఆఫ్ చేసుకొని పాపకి ఇడ్లీలు పెట్టేస్తాను స్నానానికి. ఇడ్లీలు పెట్టి పాపని రెడీ చేస్తాను, ఇడ్లీ పచ్చడి చేసి పాపని రెడీ చేస్తాను అనమాట. ఇప్పుడైతే కొంచెం కొంచెమైనా టీ తాగాలి కంపల్సరీగా. మార్నింగ్ లేచి అలా అలవాటు అయిపోయింది. టీ అయితే తాగేసాను. ఇక్కడ వాటర్ ఇడ్లీ పెట్టేసాను. ఇప్పుడు ప్లేట్స్ కొంచెం టైం అనమాట, ప్లేట్స్ వాష్ చేస్తాను స్టవ్ కాలయ్యే వరకు తొందరగా. మళ్ళీ తర్వాత బాబు ఉంటాడు అనమాట, చేసుకోలేను. అందుకనే పాపను లేపేలోపు ఇవన్నీ దెబ్బ దెబ్బ చేసేసుకోవాలి. మళ్ళీ పాపకి లంచ్ బాక్స్ ఇచ్చి రావాలన్నమాట, లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇదంతా ఉంటది. అందుకని పడుకున్నారు కదా అని చెప్పి ఈ టైంకి లేస్తారు. లేచి గోల గోల ఉంటుంది. ఈరోజు ఇంకా లేవలేదు, లేకపోతే ఏ పని కాదు వాళ్ళు మెలుకుంటే. నాకైతే వాళ్ళ చుట్టూరుగానే తిరుగుతుండాలి, పాపని రెడీ చేయాలి, బాబు ఏడుస్తుంటాడు. ప్లేట్స్ క్లీన్ చేశాను, వాటర్ వేడని వాటర్ పక్కన పెట్టి తొందరగా పల్లీల చట్నీ చేస్తాను అనమాట. ఆమెను లేపి పల్లీల చట్నీ చేస్తే నాకు రెండు పనులు కావు, అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలి. సో అందుకని ఫస్ట్ కొంచెం చట్నీ వేసేసి ఇది పక్కన పెట్టేసాను, వేడైపోయినాయి వాటర్. చట్నీ వేసిన తర్వాతనే ఆమెను లేపి స్నానం చేపించి తినబెట్టి రెడీ చేసి పంపించాలి. ఇప్పుడైతే కొంచెం పల్లీల చట్నీ చేస్తున్నా. ఆనియన్, పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర, ఎల్లిగడ్డ, చింతపండు వేసి మిక్స్ పడతా, అంతే అనమాట, తొందరగా అయిపోతుంది.
అయిపోయింది చట్నీ అయితే. దీంట్లో పోపు వేసాను అనమాట, అందుకని తీసేస్తున్నా. ఇప్పుడైతే పాపని లేపాలన్నమాట. మా బాబు లేచినట్లు సౌండ్ వస్తుంది. ఏమా లేచింది మా వాడు. అమ్మకటి ఏడుస్తుంది పాపను. ఇప్పుడు వాడు కొంచెం పాలిచ్చి పాపను లేపుతాను. లే తల్లి, హాట్ వాటర్ పెట్టిన మళ్ళీ ఒక టైం అయిపోతుంది. లే ఏమా లే గ్లోరియానా, దా స్నానం చేసుకుందా హాట్ వాటర్ తోని. ఆ పప్పనే చేపిస్తాడు. లేవు మళ్ళా లేవు, పప్ప అలా లేచిండు.
పాపని లేపి ఇంకా స్నానం చేపించేసాను. ఇప్పుడైతే కోమ్ చేస్తున్నాను అనమాట తనకి జుట్టు. రెండు జడలు వేస్తే కూడా పీకేసుకుంటుంది. ఒక జడ వేస్తేనే మంచిగా ఉంటుంది అనమాట. ఆమెకి రెండు జడలు అసలు సెట్ కావు కూడా. ఆ మొత్తం ముందు హెయిర్ అంతా పీకేసుకుంటుంది అనమాట రెండు జడలు వేస్తే. ఇక అమ్మమ్మ తినాలి అది ఇది, ఎందుకు మమ్మీ పాలు ఇస్తావు కదా నాకు ఎందుకు టిఫిన్ పెడుతున్నావు అని అడుగుతుంది. ఎల్కేజీ మొత్తం పాలు తాగేసి వెళ్ళేదనమాట, అసలు ఏం తినకపోయేది. సో అందుకని ఇప్పుడు ఇక యూకేజీ మొత్తం నువ్వు బ్రేక్ఫాస్ట్ తినాలి, స్కూల్కి వెళ్ళి వచ్చి వచ్చిన తర్వాత పాలు తాగాలని చెప్తున్నా. ఇక అదే మాట్లాడుతున్నాను అనమాట. నువ్వు బిగ్ అయిపోయినావు కదా తినాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినాలని చెప్తున్నా. ఇంకా ఆమెకైతే ఇడ్లీ తీసుకొచ్చి తినిపిస్తున్నాను అనమాట. ఒక ఫోర్ వేస్తే ఒక త్రీ తిన్నది, అది కూడా గంట తిన్నది. చాలా లేట్గా తింటుంది ఫుడ్ ఏదైనా, ఆమె స్నాక్స్ కూడా తినదు. ఫుడ్ విషయంలోనే చాలా కష్టం. అన్నిట్లలో మంచిగా యాక్టివ్గా అన్నిట్లలో మంచిగా ఉంటుంది, కానీ ఫుడ్ దగ్గరే సతాయిస్తుంది, ఏడుస్తుంది. ఇక తర్వాత ఆమెకు తినిపించుకుంటే టైం వేస్ట్ అని చెప్పి నేను కూడా తినేసిన అనమాట. పాపని రెడీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాబు కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. వాడికి బ్రేక్ఫాస్ట్లోకి ప్యాన్ కేక్ ఇద్దామని బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దాంట్లో ఒక ఎగ్, ఒక బనానా, కొన్ని ఓట్స్ యాడ్ చేసి మిక్సీ పట్టి చిన్న చిన్న దోశలాగా చిన్న చిన్న ముద్దలాగా అట్లా వేసి తినిపిస్తాను అనమాట. వాడికి చేతికి ఇస్తే కూడా తినేస్తాడు. ఇంతకుముందు అలా వేసిన తర్వాత స్మాష్ చేసి మిల్క్ కలిపి తినిపించేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు. అలాగే దాంట్లో రెండు యాలకులు కూడా యాడ్ చేస్తాను అనమాట, ఇలాచి అవి చూపిస్తున్నాను. కొంచెం ఏం స్వీట్ యాడ్ చేయను, బనానా స్వీటే మంచిగా సెట్ అయిపోతుంది వాడికి, మంచిగా తింటాడు. ఇంతకుముందు దాంట్లో పాలు యాడ్ చేసి ఇచ్చేదాన్ని అనమాట స్మాష్ చేసి. ఇప్పుడు పెద్దవాడు అయినాడు కాబట్టి డైరెక్ట్గా ఇచ్చేస్తాను, దానికోసం ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడైతే ఇక మా పాప వచ్చి వాడిని ఆడిపిస్తుంది లేచిందని. ఆమె మూడే మూడు, ఎప్పుడు ఎలా ఉంటుందేమో తెలియదు. ఒక్కొక్కసారి మంచిగా వచ్చి ఆడిపిస్తుంది, ఒక్కొక్కసారి తమ్ముడు నన్ను సతాయిస్తున్నాను మన దగ్గరికి అసలు వెళ్ళనే వెళ్ళదు. ఇక్కడైతే వాడి కోసం చిన్న చిన్నగా చూడండి అట్లా వేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టిన దాంట్లో నుంచే కొంచెమే కాబట్టి డైరెక్ట్గా దాంట్లో నుంచే వేస్తున్నాను. అవి వేసిన తర్వాత కొంచెం నెయ్యి పైన వేసాను అనమాట, కొంచెం లైట్గా అవి వేగడానికి. బాగానే తిన్నాడు, వాడికి నచ్చింది. బనానా మంచిగానే తింటాడనమాట. ఎగ్ అలవాటు చేయాలి, నాకు ఎగ్ పెట్టాలంటేనే భయం వేస్తుంది వాళ్ళకి. ఇద్దరు వామిటింగ్ చేస్తారనమాట, ఎగ్ అలవాటు కాలేదు వాళ్ళిద్దరికి. పాప కూడా అస్సలు తినదు, చిన్న ఉన్నప్పుడు వైట్ తినేది, అసలు ఇప్పుడు ఎగ్గే తినట్లేదు మొత్తం. ఏదైనా కర్రీలో పెడితే కూడా ఆమెకు తెలియకుండా చపాతీలు అట్లా ఇట్లా పెట్టి తినిపించాలి. మెల్లిగా ఎగ్గు కూడా పెట్టాలన్నమాట బాబుకి ఇంకా పాపకి. ఇప్పుడైతే ఇక మా బాబు లేచిండు, వాడిని ఎత్తుకోవాలన్నమాట. మా హస్బెండ్ వాష్రూమ్లో ఉన్నాడు, ఇక వాడిని నేను ఎత్తుకోవాలి, లేకపోతే ఏడుస్తూ ఉంటాడు, పట్టి గుంజుతూ ఉంటాడు అనమాట. కాళ్ళ దగ్గర పట్టుకొని గుంజుతూనే ఉంటాడు. ఇంకా మా బాబుకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. ఇక మా హస్బెండ్ పాపను డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాడు. మా బాబు కూడా వెళ్తుంటే తీసుకెళ్దామని తీసుకెళ్ళాడనమాట. ఫస్ట్ టైం ఈరోజే తనని బైక్ పైన ముందు కూర్చోబెట్టుకొని స్కూల్కి తీసుకెళ్ళిండు. వెనక్కి తిరిగి మళ్ళీ బాయ్ చెప్పేసేసి వెళ్తున్నాడు. కిందకి వెళ్ళారు. ఇక నాకు బాయ్ చెప్తారని చూస్తున్నాను. బాబుని ఫస్ట్ టైం కదా తీసుకెళ్తున్నానని చూస్తున్నాను. చూడండి మా వాడు ముద్దుగా కూర్చున్నాడు. మా పాప బాయ్ చెప్పి వెళ్ళిపోయిందనమాట. ఇలా ఉంటుంది మార్నింగ్ రోజు హడావిడి. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా తనకి లంచ్ ప్రిపేర్ చేయాలన్నమాట. లంచ్ ప్రిపేర్ చేసి పంపించాలి. దొండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకొని మా హస్బెండ్ పాపను డ్రాప్ చేసి వచ్చిన తర్వాత బాబుకి తినిపిస్తాను. ఇంకా అలాగే మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి అయితే వెళ్తాడనమాట. ఇక తను వెళ్ళిన తర్వాత బాబు పడుకు మళ్ళీ ఇక ఇప్పుడు పడుకోడు అసలు. ఇందాక లేచిండు కాబట్టి వాడికి తినిపించడం అయిపోయిన తర్వాత కర్రీ చేసి రైస్ వండి పాపకి బాక్స్ ఇచ్చేసి రావాలన్నమాట. ఇలా ఉంటుంది రోజు. అందుకే తర్వాత కూడా షూట్ చేయలేను. బాబుని పెట్టుకొని వాడు అసలు వాని దగ్గరే ఉండాలన్నమాట. కిచెన్లోకి వెళ్ళిన కొద్దికి వస్తూనే ఉంటాడు. సో మీకు ఎలా అనిపించింది? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye.